I are Bobby ఇంకా పెయింట్ కలర్ బ్రష్ ని పట్టుకొని రాస్తూ ఉంటాడు. హాసిని ఇక చెప్తూ ఉంటుంది ఇలా రాయని చెప్పి. ఇక బాబీ అలానే రాస్తూ ఉంటాడు. ఇక అది చూసిన హాసిని ఆనందపడుతూ ఉంటుంది. బాబీ ఇక హాసిని చెప్పిన I love you two అని రాస్తూ ఉంటాడు. రాసి ఇక అయిపోయింది అని చెప్పగానే మరి ఆర్ట్ సింబల్ ఎవరికి ఇస్తారు అని హాసిని అనగానే అవును కదా నిజమే అని చెప్పి ఇక ఆర్ట్ సింబల్ ని గీస్తూ ఉంటాడు. ఆర్ట్ సింబల్ గీయగానే ఇక ఆనందపడుతూ ఉంటుంది హాసిని. ఇక హాసిని హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని బాబీకి చెప్పగానే దీనికి నేను ఏమనాలి అనగానే నువ్వు కూడా ఇదే చెప్పు, షేక్ హ్యాండ్ ఇవ్వు అని అనగానే హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పగానే ఇక బాబీ కూడా ఆనందపడుతూ ఉంటాడు. తను కూడా హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని చెప్పగానే ఇక హాసిని ఆనందపడుతూ ఉంటుంది. ఇక బాబీ మెల్లిగా హాసిని దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక హాసినికి ముఖం మీద ముద్దు పెట్టడానికి దగ్గరికి వస్తూ ఉంటే ఇక హాసిని అలానే చూస్తూ ఉంటుంది. ఇక బాబీ అలానే దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక ఇదంతా హాసిని కలకంటూ ఉంటుంది. ఒక్కసారిగా లేచి కూర్చొని ఉంటుంది. లేచి వెంటనే ఇక సిగ్గుపడుతూ అయ్యో ఇది నా కలనా, ఈ కల నిజం కావాలి, నేను బాబీని వెంటనే చూడాలి, లేచి రెడీ అయ్యేవాలి అని చెప్పి ఇక గబగబా రెడీ అవుతూ ఉంటుంది. ఇక ఇక్కడ బాబీ పడుకుంటూ ఉంటే జానకి బాబీని అలానే చూస్తూ ఉంటుంది. జానకి వెంటనే కూర్చి పట్టుకొని బాబీ ఎదురుగా కూర్చొని ఉంటుంది. నేను బాగానే ఉన్నాను కదా, నాకేం తక్కువలే, అందాల పోటీకి వెళ్తే నేనే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది అని చెప్పి సిగ్గుపడుతూ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమ్మ వచ్చి శివయ్య శివయ్య అని చెప్పి లేపి పిలుస్తూ ఉంటే ఇదేంటే నువ్వు ఇక్కడ కూర్చున్నావు అనగానే అదే బాబా లేవగానే గుడ్ మార్నింగ్ చెప్పడానికి చెప్పేదేదో నైట్ పడుకునే ముందే చెప్పొచ్చు కదే, ఒక పని అయిపోయింది కదా అని అనగానే ఇక జానకి అలానే చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అష్టలక్ష్మి వచ్చి అలా ఇలా చెప్తారమ్మా, అది గుడ్ మార్నింగ్ పొద్దున లేవగానే చెప్పాలి అని అంటూ ఉంటే ఇక అప్పుడే పక్కింటి ఆవిడ వస్తూ ఉంటుంది. సత్తమ్మ సత్తమ్మ అని పిలవగానే ఇక సత్తమ్మ లోపల నుంచి బయటకు వస్తూ ఉంటుంది. ఏంటి చెప్పండి అనగానే మా పూలన్నీ కోసారమ్మా, ఇదేమైనా న్యాయంగా ఉందా అని అంటుంటే మీ పూలు కూడా కోసారా, మా పూలు కూడా కోసారు అని సత్తమ్మ అనగానే ఏంటి మీ పూలు కూడా కోసారా, అయినా మా పూలు కోసారని చెప్పడానికి వస్తే మీ పూలు కూడా కోస్తావా అని చెప్తావా, అయినా ఈ పనంతా జానకి చేసింది, పిలువు జానకిని అనగానే ఆ పిల్లకేం పని, అయినా జానకికి పాల వ్యాపారం ఉంది, పూల వ్యాపారం లేదు, కొయ్యలేదు, మీరు వెళ్ళండి అని చెప్పగానే సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇదంతా విన్న అష్టలక్ష్మి ఏంటది కూడా నీ పేరు వినిపిస్తుంది అని చెప్పగానే వాళ్ళ పూలు కోసారంట, వాళ్ళు బాధపడుతున్నారు. అవునా, పూలు కోస్తే ఎవరైనా బాధపడతారు కదా అని అష్టలక్ష్మి అనగానే అవును అని చెప్పి ఇక వెంటనే బెడ్ కింద పూల బుట్టని అంతా తీస్తూ ఉంటుంది.
పూల బుట్టని తీసి చూపించగానే ఇక అష్టలక్ష్మి షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఆ పూలేంటి, ఈ పూలని నువ్వే కోసావా అనగానే, పూలే కదా కోసాను అష్టలక్ష్మి, పీక కోయలేదు కదా, బావ కోసం ఏదైనా చేస్తాను, బావ లేవగానే ఈ పూలు నేను బావ కాళ్ళ మీద పోస్తాను, నాకు ఆనందంగా ఉంటుంది, ఈ పూలు అదృశ్యం చేసుకున్నాయి, బావ కాళ్ళ దగ్గరికి చేరబోతున్నాయి అనగానే ఇక అష్టలక్ష్మి అయ్యో ఏంటి నువ్వు ఇలా తయారయ్యావు అని అష్టలక్ష్మి అంటుంటే ఇక బాబీ అప్పుడే లేస్తూ ఉంటాడు. ఇక బాబీ లేవడం చూసిన జానకి గుడ్ మార్నింగ్ బాబా అని సిగ్గుపడుతూ చెప్తూ ఉంటుంది. కొత్తగా ఇదేందే అని చెప్పగానే ఇక జానకి వెంటనే బెడ్ మీద ఉన్న బాబీ కాళ్ళు తీసి కింద పెడుతూ ఉంటుంది. ఇక వెంటనే పూలన్నీ గుమ్మరిస్తూ ఉంటుంది. పూలన్నీ తన కాళ్ళ మీద పోస్తూ ఉంటుంది. జానకి ఏంటి ఇది ఏంటి అని బాబీ అంటుండగానే ఇక జానకి పూలన్నీ నెత్తి మీద కూడా పోస్తూ ఉంటుంది. హ్యాపీ వ్యాలంటైన్స్ డే బాబా అని చెప్పగానే ఏంటి ఇది ఏమంటున్నావు అనగానే, అదే అన్నయ్య హ్యాపీ వ్యాలంటైన్స్ డే చెప్తుంది, అదే ప్రేమికుల రోజు అని చెప్తుంది అని అనగానే ఇక బాబీ అలానే చూస్తూ ఉంటాడు. ఇక సత్తమ్మ ఎప్పుడు నా కోడల్ని అంటారు, దానికి ఇవ్వడమే తెలుసు కానీ తీసుకోవడం తెలియదు, చాలా మంచిది అని అంటూ లోపలికి వస్తుంటుంది. ఇక పూలు అన్ని చూసి ఏంటి ఇది, నువ్వే ఈ పూలు కోసావా, నువ్వే ఈ పూలు కోసి తీసుకొచ్చావా అని అంటూ ఉంటే, అత్త పూలు కోసుకొచ్చామా దొంగలిచ్చామా అని కాదు, పూలు తీసుకొచ్చామా బావకి ఇచ్చామా, కోరుకున్న వాడికి చెప్పామా లేదా అనేది ముఖ్యం అని అంటుంటే ఇక సత్యమ్మ అలానే చూస్తూ ఉంటుంది. ఒసే ముదురు నువ్వు ఆగవే సత్తమ్మ, నువ్వు వేడి నీళ్ళు పెట్టు, నేను స్నానానికి పోవాలి అనగానే, బావా వ్యాలంటైన్స్ డే చెప్పవా అని అనగానే, అది వ్యాలంటైన్ డే కాదు వ్యాలంటైన్స్ డే అని చెప్పి అష్టలక్ష్మి చెప్తుంది కదా, వచ్చే ఫిబ్రవరికైనా సరే సరిగ్గా నేర్చుకో అని చెప్పి బాబీ అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. సత్తమ్మ ఇక ఉరుక్కుంటూ సందీప్ ఇంటికి వస్తూ ఉంటుంది. అమ్మ ఈరోజు బట్టలకి పని లేదా అని అనగానే, ఈరోజు వాషింగ్ మిషన్కి రెస్ట్ ఇద్దాం అని స్వర అంటుంటే, సరే అమ్మా అని అనగానే, ఏంటి సత్తమ్మ ఏదో తిట్టుకుంటూ వస్తున్నావు అనగానే, ఎవరో నాకు ఫోన్ చేస్తున్నారు, అందరు తిడుతున్నారు అని అనగానే, నువ్వు తిట్టించే పని చెయ్యవు కదా సత్తమ్మ అనగానే, ఏం చెప్పాలమ్మా, నా కోడలు చుట్టుపక్కల ఇళ్లలో అందరి దగ్గర పూలు కోసుకొచ్చింది, వాళ్ళు నాకు ఫోన్ చేసి తిడుతున్నారు, అదేంటి పూలు కోయడం ఏంటి, దొంగతనం చేయడం ఏంటి అని అంటుంటే, ఏం చెప్పాలమ్మా, ఈరోజు వ్యాలంటైన్స్ డే అంట, ఆ పూలు తెచ్చి నా కొడుకు కాళ్ళ మీద పోసింది అని చెప్పగానే స్వర అలానే చూస్తుంటుంది. అంటే ఈరోజు ప్రేమికుల దినోత్సవమా? అవునమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. సరే మళ్ళీ ఫోన్ చేస్తున్నట్టున్నారు, నేను వెళ్తున్నానని చెప్పి ఇక సత్తమ్మ ఫోన్ పట్టుకొని మాట్లాడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక ఇక్కడ సందీప్ రెడీ అవుతూ ఉంటాడు. ఈ డ్రెస్ వేసుకోవాలా, ఇది బాగుంటుందా అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. ఇక స్వర మనసులో ఈరోజు ప్రేమికుల రోజు కదా, మరి సందీప్ అలా రెడీ అవ్వడానికి ఏమైనా స్పెషల్ ఉందా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సన్నీ రెడీ అయ్యి ఒక దగ్గర కూర్చొని ఉంటాడు. ఇక కూర్చొని హాసిని ఫోటో అలానే ఫోన్లో పెట్టుకొని తనని చూస్తూ ఉంటాడు. చూసి ఆనందపడుతూ ఉంటాడు. ఈరోజు నాకు చాలా స్పెషల్, మిగతా వాళ్ళకి ఏమో తెలియదు కానీ నాకు మాత్రం ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్. ఈరోజు నేను నీతో వ్యాలంటైన్స్ డే జరుపుకోబోతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది హాసిని. ఎలాగైనా సరే ఈరోజు నా ప్రేమను నువ్వు ఒప్పుకునేలా చేసుకుంటాను, నేను దక్కించుకుంటాను. ఒక డీసీపీ పోలీసు అయినా సరే నాకు ఏదో తెలియని భయం ఉంది. ఇదంతా నీ వల్లే, నీ ప్రేమ వల్లే నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఆనందపడుతూ ఉంటాడు. ఇక హాసిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఈరోజు నాకు ఏదో తెలియని హ్యాపీనెస్ కనిపిస్తుంది. అవును టైం ఏంటి ఇంకా గడవడం లేదు అని చెప్పి లేచి వెంట నిలబడి ఈవెంట్ ఆర్గనైజ్ చేసే అతనికి పిలుస్తూ ఉంటాడు. అంతా ఓకేనా, అన్నీ రెడీ అయ్యాయా అని చెప్పాను కానీ అంతా ఓకే సార్, దేంట్లో కాంప్రమైజ్ కావద్దు, అన్నీ బాగుండాలి అని చెప్పాను కానీ అంతా రెడీ అవుతాయి సార్ అని చెప్పి తను చెప్తూ ఉంటాడు. ఇక ఇక్కడ హాసిని గబగబా రెడీ అయ్యి వెళ్తుంటే అప్పుడే ఇక నిషా వస్తూ ఉంటుంది. హలో ఎక్కడికి వెళ్తున్నావు అనగానే హాస్పిటల్కి వెళ్తున్నాను, నువ్వు నాకు ఒక ప్రామిస్ చేశావు నైట్ గుర్తుందా అని చెప్పి అనగానే ఇక హాసిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. మనం రేపు వెళ్దాము అని హాసిని అనగానే లేదు అదేమీ కుదరదు, ఈ రోజే వెళ్ళాలి, నువ్వు ప్రామిస్ చేశావు, ప్రామిస్ని బ్రేక్ చేస్తావా, ఈ రోజే వెళ్దాం ప్లీజ్ హాసిని అని చెప్పి అనగానే ఈ రోజు కాదు నిషా, మనం తర్వాత వెళ్దాము, నాకు అర్జెంట్ వర్క్ ఉంది అని చెప్పాను కానీ లేదు నువ్వు ప్రామిస్ చేశావు గుర్తుంది కదా, ఈ రోజే వెళ్ళాలి ప్లీజ్ ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉంటే సరే తొందరగానే వస్తాం కదా, అక్కడ లేట్ కాదు కదా అని హాసిని అనగానే ఏం లేట్ కాదు తొందరగానే వస్తాము అని చెప్పి నిషా అంటూ ఉంటుంది. ఈ రోజు ఒక దగ్గరికి వెళ్దామని చెప్పాను కదా, ఈ రోజు మనం ఈవెంట్కి వెళ్దాం, సరదాగా గడిపేసొద్దాం అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడ బాబీ రెడీ అవుతూ ఉంటే ఇక జానకి బాబీ దగ్గరికి వచ్చి బావ బావ టీ తీసుకో అని చెప్పి జానకి టీ ఇస్తూ ఉంటుంది. నేను అడిగానా, అడిగితే ఎవరైనా ఇస్తారు, అడగకపోతే ఇవ్వడమే ప్రేమంటే, తీసుకో అని చెప్పి అనగానే ఇక బాబీ అలానే చూస్తూ టీ తీసుకుంటూ తాగుతూ ఉంటాడు.
ఎలా ఉంది బాబా అని అనగానే, నువ్వు అడగకపోయినా టీ ఇచ్చావు, తాగాను, ఇప్పుడు నేను రేటింగ్ ఇవ్వాలా అని అనగానే, బాగుందని చెప్తే నీ సొమ్మేం పోతుంది అనగానే, బాగుంది అన్నప్పుడు చెప్తానులే అని చెప్పి ఇక తాగేస్తుంటాడు. ఇక ఎదురుగా ఉన్న కేసుని చూసి, అదేంటి హాస్పిటల్ కేసు అక్కడే ఉన్నాయి, డాక్టర్ అమ్మ ఇంకా రాలేదా అని అనగానే ఇక జానకి కోపంగా, కేసు అక్కడ ఉన్నాయంటే రానట్టే కదా లెక్క అని అనగానే ఇక మనసులో బాబు ఏమై ఉంటుంది, డాక్టర్ అమ్మ ఎందుకు రాలేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక బాబీ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, బాబా ఆగు బాబా ఆగు అని అంటుంటే, ఎక్కడికి వెళ్తున్నావు? నేను డాక్టర్ అమ్మ దగ్గరికి వెళ్తున్నాను, మరి టిఫిన్ చేయవా? నేను వెళ్తున్నాను, నా టిఫిన్ కూడా నువ్వే చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక జానకి పిలుస్తూ ఉంటుంది. ఇక బాబీ వినిపించుకోకుండా అలానే బైక్ మీద వెళ్తూ ఉంటాడు. రోజంతా తన జాసి అయింది, నేను ఒకదాన్ని ఉన్నాను, నాతో మాట్లాడాలి, నాతో గడపాలని ధ్యానం కూడా లేదు, చేస్తాను ఏదో ఒకటి చేయాల్సిందే అని చెప్పి ఇక కోపంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక్కడ బాబీ హాసిని దగ్గరికి వస్తూ ఉంటాడు. డాక్టర్ అమ్మ ఇంటికి ఇంకా రాకపోవడం ఏంటి? అయినా నాకు ఫోన్ చేసి చెప్పాలి కదా, లేట్ అవుతుందనో తర్వాత వస్తానో ఏదో ఒక రకంగా నాకు చెప్పాలి కదా, రాకపోతే నేను ఇంకా టెన్షన్ అవుతానని తెలీదా అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబీ ఇక హాసిని ఇంటికి వస్తాడు. ఇదేంటి లాక్ చేసి ఉంది, హాసిని ఇంటికి రాలేదా? మరి లాక్ చేసి ఉంది ఏంటి? అంటే మా ఇంటికైనా రావాలి కదా, అక్కడ కూడా రాలేదు ఇక్కడ కూడా రాలేదా, అసలు ఏమై ఉంటుంది? ఆ డీసీపీ ఏదో ఒకటి చేసి ఉంటాడు, ఇప్పుడు నాకు అర్జెంటుగా ఫోన్ కావాలి అని చెప్పి ఇక వెంటనే ఎవరినో ఇట్లా వెళ్తూ ఉంటే ఫోన్ అడుగుతూ ఉంటాడు. నాకు ఒక నిమిషం ఫోన్ కావాలి అని చెప్పి ఇక హాసినికి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక హాసిని ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇదేంటి డాక్టర్ అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమై ఉంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. స్విచ్ ఆఫ్ వచ్చింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, డాక్టర్ అమ్మ ఎక్కడ నుండి ఉంటుంది అని చెప్పి టెన్షన్గా అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు.